2 రోజుల్లోనే యుద్ధం అది ముగించారు, ఒక్కడిని అరెస్ట్ చేయలేదు మీరు. వీళ్ళని మాత్రం దొరికినట్టు ఆఖరికి వీళ్ళు లొంగిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నా కూడా లొంగటాన్ని మేము అంగీకరించాం, చంపుతామని చెప్పి పద్ధతి తీసుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజల్లో చైతన్యం వస్తుంది, ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు మరింత ఎక్కువ అవుతాయి. ఈ ఉద్యమం ఢిల్లీ వరకు కూడా వెళ్తుంది. Thank you.
Maoist party అనేది నిషేధిత సంస్థ, నిషేధిత సంస్థతో మేము చర్చలు జరపం, అవసరమైతే వాళ్ళనే జనజీవన స్రవంతిలో కలిసిపోమని చెప్తున్నారు.
నిషేధిత మరి పాకిస్తాన్ వాళ్ళు ఎవరు? టెర్రరిస్టులు ఎవరు? టెర్రరిస్టుల కంటే వీళ్ళు ఎక్కువ నిషేధానికి గురైన వాళ్ళ. అసలు టెర్రరిస్టులు దేశ సమగ్రతకే ప్రమాదం కదా. వాళ్ళతో చర్చలు జరిపినట్టు వీళ్ళతో నిషేధ సంస్థ కాబట్టి చర్చలు జరుపుకుంటున్నాం. సరే, చర్చలు జరిపి వాళ్ళు కొద్ది సానుకూలంగా ఉంటే నిషేధం ఎత్తివేయండి. అంతకుముందు కూడా మా అందరిపైన సిపిఐ మీద కూడా నిషేధం ఉంది. వాళ్ళని జనజీవన స్రవంతిలో రావాలంటే ఇటువంటి నిషేధాలు పెట్టొద్దు. ఒకవేళ పెట్టారు, ఇప్పుడు చర్చిస్తామంటున్నారు కదా, ఈ చర్చలో అంగీకరించండి. చర్చలో అంగీకరించి తద్వారా వాళ్ళ సానుకూల వాతావరణం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా చాలామంది కూడా లోపల కలవాలనే ఆలోచన వస్తుంది. వచ్చిన తర్వాత మేము కూడా 52లో ఇలాగే ఉద్యమాన్ని విరమించి జనజీవన స్రవంతిలో కలిసాం. వాళ్ళకు కూడా అటువంటి అవకాశం ఉంటుంది. అలా ఇవ్వాల్సిన అవసరం ఉంది. Thank you.
Thank you.